ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం సన్నగిల్లిద్ది ప్రార్థనా జీవితం తగ్గిపోతే విశ్వాసం బలహీనపడిద్ది ప్రార్థనా జీవితం నువ్వు ప్రజ్వలింపజేసుకుంటా ఉంటే ప్రార్థనలో నువ్వు మండుతా ఉంటే నీలో విశ్వాసం గ్రోత్ అయిద్ది ఇది నిజం నీకు ఇంట్రెస్ట్ ఉంటే రాసుకో గుర్తు రాసుకో నేను చెప్పలా ఏ చెప్పాడు ఏసు ప్రభు ప్రశాంతంగా ఉన్నప్పుడు వాళ్ళు ఆయన దగ్గరికి వెళ్ళారు ప్రభువా మేమెందుకు ఆ దయ్యమును వెళ్ళగొట్టలేకపోతుంది అని అడిగారు అందుకు ఆయన అన్నాడు ప్రార్థన వలననే కానీ ఇలాంటివి వదిలిపోవటం అసాధ్యము మరి అట్లయితే నువ్వు అక్కడ విశ్వాసం లేదు మీకు అన్నావు కదా విశ్వాసం లేని మూర్ఖతరం వారు అన్నావు కదా మరి ఇక్కడ విశ్వాసం వ్యవహారం ఎత్తకుండా ప్రార్థన వ్యవహారం ఏంది అని మనం అడుగుదాం ఏసైనా అప్పుడు ఏసై ఇచ్చే సలహా సమాధానం ఏంటో తెలుసా ప్రార్థన చేయటం ద్వారానే విశ్వాసం వృద్ధి చెందిద్దిర బాబు అనేది నీళ్లు పోస్తే చెట్టు పెరిగినట్టు ప్రార్థనా జీవితం వృద్ధి అయితే మనకు తెలియకుండానే విశ్వాసం మనలో వృద్ధి అవుతుంది ప్రార్థనా జీవితం సన్నగిల్లితే విశ్వాసం తరిగిపోతుంది ప్రారంభంలో మన విశ్వాసం భగ్గున మండింది తర్వాత ఎందుకు మన విశ్వాసం సన్నగిల్లిందో చెప్పనా ఒకటే ఒక కారణం ప్రారంభంలో కొత్త ఒక వింత పాతక రోత అన్నట్టు కొత్త వింత కదా పిచ్చి పిచ్చిగా ప్రార్థన చేశాం ఏ కొంచెం అవకాశం వచ్చినా మోకాళ్ళు వేయటం హో హియో హలులి స్తోత్రం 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 అంటే మొదలు పెట్టాం అప్పుడు ఆ ప్రార్థన అలాగనే ఉంది దాని పట్టు విశ్వాసం యొక్క శక్తి అలానే పనిచేసింది ఇప్పుడు ఎక్కడ దాకేందుకు కొత్తగా వచ్చిన అన్యుల్ని మీరు గమనించండి వాళ్ళు ఎంత స్పీడ్గా ఉంటారో చూడండి ప్రార్థన చేద్దాం అక్క ఏదైనా దేవుడు చేస్తాడని అంటుంటాడు వాళ్ళు సీనియర్ విశ్వాసం ఏమంటారో తెలుసా చేసి చేసి ఏడ ఎల్లుకలు పడ్డా ఉన్నట్టు మాట్లాడుతుంటుంది అంటే ఏమి నరాలు వీక్నెస్ వచ్చింది కొత్తగా లైన్లోకి వచ్చిన వాళ్ళకేమో కొత్తగా లైన్లోకి వచ్చిన వాళ్ళకేమో ప్రజ్వలుతుంది వాళ్ళు విశ్వాసం అంతే ఉంచుతారు ప్రార్థన కూడా అంతే చేస్తారు ఈ సీనియర్ విశ్వాసం ఉంది చూడు పొద్దున పూట సాయంత్రం పూట ఆ ప్రార్థన ఎప్పుడు పొద్దున పూట సాయంత్రం పూట పొద్దున పూటలేసి ప్రేమ కలిగిన మామహా పరిశుద్ధ తండ్రి గనుడవైన దేవా ప్రభువా నాయన దీర్ఘాలు తీసి తీసి నాలుగు మొక్కలు చేసి నామంలో అడుగుచున్నాము తండ్రి ఆమె ఈ పూటకి ప్రార్థన మమా సాయంత్రం పడక్క పగలంతా కాపాడావు దినమంతా తోడై ఉన్నావు రాత్రంతా కాపుదల ఉంచు ప్రవ్వా నీ దూతల కంచె వెయ్యి కాపుదల వెయ్యి ఏబుకేసిన మూడంచెల కంచె నాకును ఇంటి నీ నాకు కలిగిన సమస్తమునుగును కంచె సమస్తము నీకు అప్పగించుకుంటూ ఏసునామో అడుగుచున్నాం తండ్రి ఆమెను ఈ మమ అబద్ధాలు ఆడు కూడా నిజం చెప్పండి ఎంతమంది ఒప్పుకుంటారు నేను దేవుడు మెచ్చుతాడు నిజం చెప్తే దేవుడు మెచ్చుతాడు చేతులు ఎత్తండి వాళ్ళు యథార్థవంతులు వాళ్ళు చేసేది అదే కాబట్టి వాళ్ళు యథార్థంగా చేతులు ఎత్తారు ఎత్తండి బాబు ఎత్తండి పొద్దున పూట కాస్త సాయంత్రం పడక్కబేటప్పుడు రెండు మొక్కలు ఒక్కొక్కడైతే పడకబెట్టేటప్పుడు ఎగురు ఎగురు దూగుతాడు ఆ మంచం మీద ప్రార్థన చేసుకో అంటే పొద్దున చేసుకోవాలా మరి సాయంత్రం నిన్నావుగా తిండికి ప్రార్థన ఒకటేనా అయ్యింది దేవుడికనే తెలుసులే అని వేస్తాడు ఇంటోడి దగ్గర ఇక విశ్వాసం ఏమి ఉంటుంది ఇక దేవుడిని నమ్మడం కంటే దయాన్ని ఎక్కువ నమ్మేది మీరు చెప్పండి తల్లి పొద్దున పూట కాసేపు ప్రార్థన సందకాడేమో పడక ప్రార్థన ఈ రెండు ముఖలేగా అబద్ధాలు అబద్దాలు ఆడుకుని చెప్పండి ఇక మధ్యలో ప్రార్థన జీవితం ఏదైనా నువ్వు కొనసాగిస్తున్నావా ఏ అవకాశం వచ్చినా నువ్వు దేవునితో గడపడానికి కూర్చుంటున్నావా అట్లాంటి వాళ్ళు కొద్దిమందే ఉన్నారు వాళ్ళ విశ్వాసం ఇప్పటికీ మండుతానే ఉంది వాళ్ళే ఎండిపోయిన స్థితిలో లేరు మండుతానే ఉన్నారు కానీ కొంతమంది ఉన్నారే ప్రార్థన జీవితంలో చల్లారిపోయారు కానీ కొత్తగా రక్షణలోనికి వచ్చి కొత్తగా దేవుళ్ళో కళ్ళు తెరిచిన వాళ్ళు మీరు గమనించండి వాళ్ళు అడుగుతారు నీ దగ్గరకు వచ్చి అక్క ప్రార్థన చేద్దాం రా అక్క అక్క ప్రార్థన చేద్దామా అక్క పాటలు పాడుకుందామా ఆమె వచ్చి తలుపు కొడుతుంటే నువ్వు ఇంట్లో సీరియల్ చూస్తూ ఉంటావు లేదా సినిమాలు చూస్తూ ఉంటావు ఆమె తలుపు కొట్టగానే టపిమని ఆపేసి ఉందనాలమ్మా సబ్బో ఏమో మొదలు పెట్టిందయ్యా కొత్తగా కళ్ళు తెరిచిందేమో ఏం కొత్తగా కళ్ళు తెరిచి ప్రయాణం చేస్తుంది ఏంటి ప్రార్థన చేసుకుందామని వచ్చానక్క ప్రార్థన చేద్దాం చాలా ప్రార్థన చాలా మంచిది పొద్దున చేసుకున్నా ఆయన నువ్వు చేద్దాం అన్నావుగా కొంచెం పనులు ఉన్నాయి రెండు ముక్కలు చేసుకొని ముగించుకుందాం మళ్ళీ ప్రార్థన చేయకపోతే ఆమె ఏంది ఏం సరిగ్గా ప్రార్థన చేసి పనికి మళ్ళీ అనుకుంటుంది ఏమో అని బిల్డప్ మళ్ళా నిజమే కదా మీరు చెప్పండి సీనియర్స్ దగ్గర ఎక్కువ ప్రార్థనా జీవితం ఉంటుందా జూనియర్స్ దగ్గర ఉంటుందా ఎంతమంది ఒప్పుకుంటారు జూనియర్స్ దగ్గరే ఉంటుంది అన్నవాడు చేతులు ఎత్తండి జూనియర్స్ దగ్గరే ప్రార్థనా జీవితం ఎక్కువ ఉంటుంది అన్నవాడు చేతులు ఎత్తండి ఖచ్చితంగా ఒప్పుకొని తీరాల్సిందే సీనియర్స్ దగ్గర అవసరార్థమైన ప్రార్థనలు ఉంటాయి పరిస్థితి వెడిసిందనుకో అప్పుడు భక్తి కట్టలు తెంచుకుంటుంది ఇక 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 విశ్వాసం ఉంచి ప్రార్థన చెయ్యబోతే సత్తాం అనిపించింది అనుకో అప్పుడు వేసి ప్రభువా తండ్రి అనప్పుడు గాఢంగా మొదలుపెట్టి అప్పుడు చేస్తారు నేను అంటున్నాను త్రాగుబోతోడికి ఎంత మందు పిచ్చి ఉంటుందో అన్న వేరే పోలికలు ఏం లేవా ఈ త్రాగుబోతోడు పోలిక తప్పితే అనొద్దు బైబుల్లో ఆ పోలికే పోల్చాడు అందుకని చెబుతున్నాను నేను మధ్యమతో మత్తులై ఉండకూడ దానిలో దుర్వ్యాపారము కలదైతే ఆత్మపూర్ణులై ఉండండి ఎఫ్ఎస్సి పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు పద్దెనిమిది వచనాలు ఒక మత్తు అలవాటు పడిన వాడు పదే పదే ఆ మత్తులోనే ఉండటానికి ఇష్టపడినట్లు దేవునితో సహవాసం అలవాటు పడిన మనం పదే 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 ఎప్పుడైతే తిరిగి ప్రార్థనా జీవితాన్ని పునర్నిర్మించుకుంటామో అప్పుడు విశ్వాసం బలపడుతుంది తిరిగి నీ మొదటి స్థితి నీకు పూర్తిగా శత్రువు మీద జయం కలుగుతుంది మొండి సమస్యలు వదిలిపోతాయి మొండి సమస్యలు వదిలిపోతాయి సమస్యలు వదిలిపోతాయి నువ్వు మొండి పట్టు పడితేనే ఈ మొండి దయాలో వదిలిపెట్టిపోయేది లేకపోతే ఇలాంటివి వదిలిపోవుట సాధ్యమని ఏసయ్య చెప్పాడని మర్చిపోవద్దు పోవద్దు చెప్పాడు ఇరవై తొమ్మిదో వచనం మార్కు సువార్త తొమ్మిది ఇరవై తొమ్మిది అందుకు ఆయన ప్రార్థన వలననే గాని మరి దేని వలన నువ్వు ఈ విధమైనవి వదిలిపోవుట సాధ్యమని చెప్పాడు అదేంది అక్కడ విశ్వాసం అన్నావు మీకు విశ్వాసం లేదు అందుకు పోలేదు అన్నావు ఇక్కడేం ప్రార్థన అన్నావు అసలు విశ్వాసమా ప్రార్థన అంటే ఏసుప్రభు ప్రభువు అరే బాబా ప్రార్థనా జీవితంలో మీరు బలంగా ఉండండి ప్రార్థనా పరులై ఉండండి ప్రార్థనలో ఉండండి విశ్వాసం లైన్లో ఉంటుంది నూనె పోయండి దీపం అన్నట్టు చెప్పాడు భక్తులందరినీ చూస్తాం ఏసైని చూస్తాం దినా పని చేయుచు నా దుడు యేసు జెను లాబా దలు మోయుదు దినా పని చేయుచు నా దుడు యేసు Come on.